నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీస్ శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉన్నానండి. లక్ష్మీస్ శారీస్ నుంచి మనం చాలా వరకు ఏంటంటే ఆల్రెడీ నేను నచ్చిన కూడా పక్కన పెట్టుకున్నాను. మనం ప్యూర్లు ఎక్కువ చూపిస్తున్నాం కదా, ప్యూర్లు ఎక్కువ.
అవునండి. అవునండి. ఈ మధ్య కాలంలో వీడియోలు చాలా వరకు అవే అయినాయండి.
ఇదైతే బాగా నచ్చిందండి, కొత్త వెరైటీ మనకి చక్కగా కదా, చాలా బాగా వచ్చింది.
మంచి కోరా పట్టు థ్రెడ్ వర్క్ బోర్డర్ అండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తదండి మొత్తం కూడా.
ఇంకా ప్యూర్లో అయితే చాలా వెరైటీస్ వచ్చాయండి. కంచిపట్టు అయితే వింటేజ్లో ఎంత బాగున్నాయో చీరలు. నేను ఏదో లక్ష్మీది ఇష్టం కొద్దో లేకపోతే ఇంకో రకంగా నేను చెప్పట్లేదు, నా కళ్ళతో చీరలు చూస్తానండి. శుభకార్యాలు ఉన్నవారు, కంచిపట్టు కావాలనుకునేవారు మీరు లక్ష్మిని సంప్రదించవచ్చు. నేను వీలైతే ఒక రీల్ చేయడానికి ట్రై చేస్తాను. కంచిపట్టులో ఎలాంటిది వచ్చిందంటే మనకి గద్వాల్లో ఎకో ప్రింట్ వచ్చాయి కదా, అలా కంచిపట్టులో ఎకో ప్రింట్ వచ్చిందండి. నభూతో నా భవిష్యతి, ఎంత బాగుందో చీర. అంటే ప్యూర్ పట్టులో కొత్త వెరైటీ కావాలనుకునేవారు మీరు లక్ష్మిని సంప్రదించవచ్చు. నేను ఒక రీల్ రూపంలో మీకు అందిస్తాను. లక్ష్మీ శారీస్ నుంచి ఏంటంటే ప్యూర్ వెరైటీలు మనం చాలా చేసుకుంటూ వచ్చాం ఇంతవరకు కూడా. హ్యాండ్లూమ్ మొన్న టస్సర్కి అయితే చాలా మంచి రెస్పాన్స్, అసలు ఎంత బాగానో వచ్చాయండి అందరికీ కూడా.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
మళ్ళీ రీస్టాక్ వచ్చాయి, కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. అయితే ఇప్పుడు నేను కట్టుకున్న చీర గురించి ఫస్ట్ మనం మాట్లాడాలి. ఇది తీసుకుని కూడా నేను ఆల్మోస్ట్ ఒక 2-3 నెలలు అయిపోతుంది, దాటిపోయింది.
2 మంత్స్ దాటిందండి. దాటింది.
ఇలా చిన్న చీరలు లక్ష్మీ దగ్గర ఎప్పుడూ బాగుంటాయండి, ఎప్పుడూ ఉంటాయి ప్యూర్తో పాటు. కాకపోతే మనం ఈ మధ్యన ఫంక్షన్ల వలన ప్యూర్లు ఎక్కువ చూపించేసాం.
అవునండి. అవును.
ఇది ఒక 3.5 నుంచి 4.2 ఆ రేంజ్లో ఉందండి. దీనికేమో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. అయితే నేను ఈ బ్లౌజ్ వేసేటప్పటికి రిచ్ లుక్లోకి వెళ్ళిపోయింది శారీ.
ఇంకా లుక్కు చాలా బావుందండి అసలకి.
ఇది వేసుంటే సింపుల్ ఉండేదేమో కానీ ఈ బ్లౌజ్ వలన మారిపోయింది.
అవును. బ్లౌజ్ కరెక్ట్ మ్యాచ్ చేసారు మీరు.
కరెక్ట్ మ్యాచ్. అందులో నాకు ఇష్టమైన ఎల్లో, మంచి కలర్ అండి.
<laughs> హ్మ్. హ్మ్.
ఇదే కావాలని అడగండి, దీనికి మించిన కలెక్షన్ ఈరోజు మనం చూపించబోతున్నాం.
చూపించబోతున్నా మన వీడియోలో ఇప్పుడైతే.
ఇందులో అయితే నేను నెమలకంఠం రంగు తీసుకున్నా.
అవునండి.
బ్లౌజ్ రాలేదండి, లేకపోతే ఇవాళ కట్టేదాన్ని.
<laughs>
ఎందుకంటే కొంచెం మా మిడిల్ ఏజ్ వాళ్ళని కూడా ఏంటంటే అస్తమానం ప్యూర్లే కట్టలేరు, ఇలా తేలిగ్గుంటే ప్రయాణాలకి దానికి బాగుంటుంది.
అవునండి. కొంచెం సింపుల్ సింపుల్‌వి కూడా అప్పుడప్పుడు కట్టుకోవాలి కాబట్టండి.
ఇప్పుడు మనకి మార్కెట్లో కూడా ఎక్కడికి వెళ్ళినా ప్యూర్లు ప్యూర్లు పట్టులు పట్టులు ఇవే సరిపోతున్నాయండి. ఇలా చిన్న చీరలు దొరకట్లేదు అసలు. ఈ చిన్న చీరల్లో మంచి క్వాలిటీ తోటి మంచి లేటెస్ట్ డిజైన్స్ తోటి మీకు కావాలనుకుంటే లక్ష్మీస్ శారీస్లో చాలా ఉన్నాయండి. ఒక 500 చీరైనా ఉంటుంది. నేను అన్నీ షూట్ చేయలేను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయొచ్చు, లేదనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. వర్క్ చేసేవారికి, హౌస్ వైఫ్స్కి అలా.
అవునండి.
ఇప్పుడు నేను కూడా ఇలా ప్రయాణాలకి దేనికైనా తేలిగ్గా ఇలా కట్టుకునే చీరలు చాలా వచ్చేసాయండి.
చాలా అండి.
మరి ఈ రోజు చూపించేవి కూడా అవే.
ఇవి కూడా అంతేనండి. మనకి 3 చేంజ్ నుంచి 5 చేంజ్ వరకు అంతేనండి.
అంతే అంతే, హాయిగా చక్కగా పెట్టట్లా.
ఈ వీడియోలో ఇంక అంతకంటే పెట్టట్లేదండి.
బడ్జెట్ రేంజ్ ఇందులో నేను నెమలకంఠం కొన్నానండి.
<laughs>
అసలు ఈ కలర్ అయితే నాకు వదలబుద్ధి కాల, కాకపోతే ఇంకా లైట్ అవుతుందిలే అని నేను కొంచెం నెమలకంఠం కట్టలేదు కదా అని తీసుకున్నా.
అవునండి.
ఎంత బాగుందనండి ఈ చీర, చాలా అంటే ఎంత అంటే ఇప్పుడు ప్యూర్లతో పోల్చుకోకండి, కానీ ప్యూర్లా ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంది.
చినాన్ క్రేఫ్ ప్యూర్ క్వాలిటీయేనండి. అంటే మరీ 10+ క్వాలిటీ అన్ని అనము.
కాదు కానీ ప్రీమియం క్వాలిటీ.
మంచి క్వాలిటీ అండి ఇది. మనకి పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా టిష్యూ పళ్ళు వస్తుందండి.
దాని
చిన్న స్మాల్ టిష్యూ పళ్ళు ప్లస్ బ్లౌజ్ ఇదిగోండి.
నేను నెమలకంఠం రంగు తీసుకున్నా కానీ ఇది ఓపెన్ చేశాక లక్ష్మి అది ఉంటుంది ఇది ఉంటుంది, ఇది కూడా కొనుక్కుందాం అనుకుంటున్నా.
<laughs>
ఎంత బాగుందో అసలు కదా,
తీసేసుకోండి. అసలు నాకు ఈ కలరు మీరు ఆ రోజు సెలక్షన్ చేసుకునేటప్పుడే నాకు చాలా నచ్చిందండి.
చాలా బాగుంది కలర్ ఇది. ఎంతవరకు మనకి ధర ఉండొచ్చు?
ఇది ఒకసారి చూస్తానండి.
ఇవండి పల్చగా కూడా లేవు, ఎందుకంటే మనం కూడా కట్టచ్చు హాయిగా. మామూలుగా అయితే చిన్నానికి రేపు పిల్లలే కడతారు, అంటే కొంచెం 50 బిలోలో 45, 40 లక్ష్మీ ఏజ్ వాళ్ళు అందరూ అలా కడతారు. కానీ మనం కట్టుకోవచ్చు, ఎక్కడ ట్రాన్స్పరెంట్ లేదు, హాయిగా 60 వరకు బ్రహ్మాండం కట్టచ్చండి.
కట్.
60 తర్వాత కట్టకూడదని లేదు, మీకు సిల్క్ అలవాటు ఉంటే చక్కగా కట్టుకోండి, అందంగా కనబడతాం.
అవును. అవునండి. ఇది వచ్చేసి మనకి 5250 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 4250కి వస్తుందండి ఇది.
4250 అండి, 1000 దాకా తగ్గుతుంది. అసలు చాలా బాగున్నాయి ఇవి. ఇందులో నేను నెమలకంఠం తీశాను, త్వరలో కడతాను, కట్టి కూడా మీకు చూపిస్తాను.
ఏ డిజైన్ కూడా సిమిలర్గా ఉండదండి. క్లాత్ ఒక్కటే కలుస్తుందండి మనకి.
అవును అంతే,
ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి ఇది వచ్చేసి.
డిజైన్ మారుతుంది.
డిజైన్స్ మారుతున్నాయండి.
కానీ మెటీరియల్ బాగుంది లక్ష్మి. ఈ పింక్ కూడా రోజు వదలలేక వదలలేక పట్టుకున్నా.
చాలా అంటే ఇదిగోనండి. అవును.
అంటే స్టాక్ రాగానే మీరు తీసేసుకున్నారా అని తిట్టకండి, మీకు కావాలంటే నెమలకంఠం రంగు కూడా తెప్పించి పెడుతుంది ఆ అమ్మాయి.
<laughs>
కానీ దాన్ని మించిన కలర్స్ ఇవన్నీ కూడా.
అవునండి. ఇది అండి కలర్స్. ఇంతేనండి కలర్స్.
ఇంతేనా? మొత్తం 5 కలర్స్ వచ్చాయండి ఇందులో.
కలర్స్ మొత్తం 5.
ఇంకా వస్తాయి, మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టి తెప్పిస్తారు. మనకి 4250కే వస్తాయండి. నా చిన్నాల్లో ప్రీమియం క్వాలిటీ క్లాత్ కూడా మంచి షైనింగ్ ఉండి బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందండి.
అసలు ఈరోజు చిన్న శారీస్ అని కూడా సరదాగా అలా ఒక కిట్టి పార్టీకి, లేదంటే సరదాగా చిన్న చిన్నవి ఎక్కడికైనా వెళ్ళినా కట్టుకోవాలనుకునే వారికి బెస్ట్ శారీస్ అండి. మార్కెట్లో మళ్ళీ దొరకవు, నేను అది మాత్రం చెప్పగలను.
అవునండి.
షాప్స్లో దొరికే వెరైటీ అయితే కాదు ఇవి. వీళ్ళు హౌసెస్లో వాళ్ళు ఏంటంటే సెలెక్టివ్గా తెచ్చుకుంటారు. సో దాని వలన మంచిగా వీళ్ళకి ఏంటంటే డైరెక్ట్ తయారీదారు దగ్గర నుంచి వస్తాయి. సో మనకు మార్కెట్లో దొరకాలంటే కష్టమే. అందుకోసం మీరు కావాల్సిన వారు హాయిగా ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా బాగుంది.
ఇది చినాన్ క్రేప్‌లోనండి. కాకపోతే దాని తర్వాత క్వాలిటీ అండి ఇదొచ్చేసి.
మాకు అలా ఫ్లోరల్ మేము ఇష్టపడం.
ఆ!
ఇప్పుడు నేను పెద్ద ఫ్లోరల్స్ కట్టాను, కొంతమంది ఇష్టపడరు.
అవునండి.
అటువంటి వారికి ఇది బాగుంటుంది కదా.
చాలా బావుంటదండి. ఇది కూడా చెక్స్ బార్డర్ వస్తదండి. బోత్ సైడ్ మనకి సేమ్ ఇంచెస్ ఉంటది. మధ్యలో అంతా కూడా సిల్వర్ వీవింగ్ బూటీ ఉంటదండి. పళ్ళు కూడా బూటీ వీవింగ్‌తోనే ఉంటదండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్.
సేమ్ ఫ్యాబ్రిక్ మీరు ఫ్లోరల్ వద్దు అని అనుకుంటే దీనికి వెళ్ళొచ్చండి.
ఇది బ్లౌజ్ అండి.
చిన్న చిన్నవి చక్కగా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, 2-3 సార్లు అలా కట్టుకోవచ్చు. ఎక్కడికైనా మనం ఒక రోజు పొద్దున్న వెళ్ళి సాయంత్రం వచ్చేసే పనులు ఉంటాయి, అప్పుడు కూడా ఇలాంటివి బాగుంటాయి.
అంతేనండి. ఇప్పుడు ఇదే ఫ్యాబ్రిక్ అండి. సేమ్ చీర కూడా వస్తే గనక కాస్ట్ ఇంకా తక్కువండి. నేను కొంచెం మనోళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చెప్పటానికని చెప్తున్నానండి.
ఇది వస్తుంది, ఇది అమ్ముతారండి నిజమే.
ఇది బోర్డర్ ఇలానే ఉంటాయండి. ఎందుకు మనం కూడా చేసాము.
ఇది ఈ ఫ్యాబ్రిక్ వస్తుంది, కానీ ఇది వచ్చి షైన్ తోటి ఉన్న చినాన్ క్రేప్.
మనం చెప్పాము. ఇది క్రేఫ్‌లో చినాన్ క్రేఫ్ అదండి ఇది.
ఎందుకంటే నేను జనరల్ బజార్ కూడా వెళ్తూ ఉంటాను కదండి, హోల్సేల్లో అది ఎంత ఉంటుందో నాకు తెలుసు. సో వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్గా వచ్చినట్టు ఒక రకంగా చెప్పాలంటే.
మరి అంతే గదండీ ఇవి. అంటే అవి మనం 2850కి మన 2750 2850కి మన వీడియోల నుంచి ఇచ్చామండి.
అది క్లాత్ తేడా అలా వస్తుంది, ఆ క్లాత్ వస్తుంది.
ఈ క్లాత్ అండి అది వచ్చేసి.
అవును.
దాంట్లో కూడా ఇంకా సెమీలు వచ్చినాయి.
అబ్బా దేవుడా,
మొన్న వీవర్ పంపించాడు. అది హోల్‌సేల్ ప్రైస్ ఓపెన్‌గా చెప్తున్నా అండి, 1000 అన్నారు. ఫ్యాబ్రిక్ డిజైన్ చూస్తే సేమ్ ఇట్లనే ఉందండి. కానీ ఫ్యాబ్రిక్ బాగలేదు. మీకు వీడియోలో ఏంటంటే చాలా బాగా కనపడతాయి.
ఎందుకంటే నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది, మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా కొంచెం క్వాలిటీకే పెద్ద ప్రయారిటీ ఇస్తారండి.
అవునండి.
మామూలుగా తక్కువ క్వాలిటీ ఇష్టపడరు. అటువంటప్పుడు మీరు ఇచ్చేది ఏమైనా 10 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, కానీ మంచి క్వాలిటీ మాత్రం ఇవ్వండి.
అవును. మంచిది ఇవ్వాలండి.
అది
ఇప్పుడు అవే మార్కెట్‌లో ఏం చేస్తున్నారంటే 1000కి వాళ్ళ దగ్గర తీసుకొని హోల్‌సేల్ 1750కి అట్లా సేల్ చేస్తున్నారండి.
ఇస్తున్నారు.
మా మీద ఏమైంది ఇప్పుడు 27 కన్నా 1700 అంటే 1000 డిఫరెన్స్ ఉంది కదండీ.
అవును,
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే 1000 అమ్మో ఎక్కువ ఉందేమో, వీళ్ళు ఎక్కువ వేసుకున్నారేమో అనుకుంటున్నారు.
క్లాత్ని బట్టి మారిపోతుంది.
క్లాత్ అండి, మెయిన్ క్లాత్ అండి.
అవును,
ఎప్పుడైనా ఎవరి దగ్గర తీసుకున్నా క్లాత్ పోల్చుకోనండి. ఇప్పుడు నా దగ్గరనే కాదు, ఎవరి దగ్గర తీసుకున్నా మీరు క్లాత్ పోల్చుకోండి.
క్లాత్ చూసుకోవాలి. అవును, ఎందుకంటే ఇదే వెరైటీ మళ్ళీ నాకు తక్కువలో కూడా షూటింగ్లో దొరుకుతూ ఉంటాయండి. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది.
<laughs>
అదే ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది వచ్చేసి మనకి 3950 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 3450కి వస్తుందండి. ఇది వచ్చేసి.
3450 బాగుందండి. 3450కి ఇది మనకు వస్తుంది.
ఇదిగోనండి.
3450. మీకు నచ్చింది?
కలర్ చాయిస్ చాలా ఉందండి దీంట్లో అసలుకి.
బాగుంది. ఎక్కువ కలర్స్ వచ్చాయి కదా, సరదాగా అలా చిన్న ఫంక్షన్స్కి బ్రహ్మాండంగా ఉంటాయి.
ఎక్కువ కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయండి. అస్సలు చాలా వచ్చినాయండి కలర్ కాంబినేషన్స్.
మంచి కలర్స్ వచ్చాయండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. బాగుంది ఇది బెనారసి మష్రూ కదా, చాలా చక్కగా మెత్తటి క్లాత్, క్వాలిటీ కూడా ఎంత బాగుంది అసలు, ప్యూర్ ఉన్నట్టుగా ఉంది.
మష్రూ అండి. అవునండి. <chuckles> చాలా బాగుందండి అసలుకి.
ఇది కూడా మనకు మంచి జరీ ఇచ్చారు.
జరీ వీవింగ్ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంది శారీ.
ఇప్పుడు తక్కువ రేట్లో కదా ఎట్లా పడితే అట్లా జరీ కూడా ఇవ్వలేదండి.
ఇవిలా
చాలా నీట్గా ఇచ్చారు అసలుకి. ఇది పళ్ళు వచ్చేసి ఇట్లా అండి మనకి. ఇది blouse.
Contrast blouse, beautiful sari అండి. ఆరెంజ్కి మంచి పింక్. అసలు మనం బోల్డ్ డబ్బులు పోసి ఒక 20 అలా కొంటూ ఉంటాం. అలాంటి చీర చక్కగా మనకు ఫ్యాన్సీలో, అది చెప్తున్నాను కదా, లక్ష్మీదేవి ఫ్యాన్సీ శారీస్ చాలా బాగుంటాయండి.
ఇదిగోనండి. ఇది బ్లౌజ్.
ఇక్కడ ఉన్నవారు మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంత బాగుందో, ప్యూర్ ఉన్నట్టే ఉంది అసలు కదా.
ఏం తెలియట్లేదండి.
బ్లౌజ్ మంచి కుట్టు తెలియట్లా, క్లాత్ కూడా ఎంత క్వాలిటీగా ఉందండి, మంచిగా ఉంది క్వాలిటీ కూడా.
<chuckles> క్లాత్ చాలా బాగా వచ్చిందండి అసలుకి.
లోపల కూడా జరీ చక్కగా ఎక్కడా గుచ్చుకోకుండా నీట్గా వచ్చింది.
నీట్గా అండి. ఇదిగోండి ఇట్లా.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు లక్ష్మి ఇది?
ఇది 2 in 1గా ఉందండి శారీ. <chuckles> లోపల ఆరెంజ్ పైన పింక్, ఇది కలనేత షేడ్ లాగా వచ్చిందండి.
కదా, అటు తిరగేసి ఆరెంజ్ కట్టేయచ్చు.
<laughs> బ్లాక్ చూడండి అసలు అదిరిందండి అసలుకి.
మంచి.
ఇది ఇంకా ఇది వచ్చేసి మనకి 65 ఉందండి.
ఎంతవరకు ఉండొచ్చు కాస్ట్?
సారీ 55 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 45కి వస్తుందండి.
4,500కి వస్తుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ప్యూర్ పదులు హాయిగా ఈ ప్రీమియం క్వాలిటీ కట్టుకోవచ్చు. ప్లస్ లైట్ వెయిట్ ఉంది, చక్కగా లైట్ వెయిట్ ఉంది.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇవి మీకు చిన్న ఫంక్షన్స్కి వాటికి బాగుంటాయండి. అసలు ఈ కలర్ ఎంత బాగుంది లక్ష్మి.
చాలా బాగుందండి.
ఈ కలరు ఒకప్పుడు నేను అనుకునేదాన్ని పెద్ద బాగోదు అనుకున్నాను, కానీ నేను కట్టిన తర్వాత అసలు ఎంత బాగుందో ఈ కలర్.
చాలా బాగుంటుందండి. <chuckles> ఇప్పుడు మేము ఈ ప్యూర్ కాదు అని చెప్తున్నాం కానండి, మంచి ఫోటో షూట్ చేస్తే ఇంకా ఇప్పుడు వీడియోల్లో ఎంత బాగా వస్తాయంటే ఈ ప్యూర్లు అని చెప్పి మేము అమ్మేయచ్చు కూడా అండి.
అవును, కొంచెం
మేడము చెప్పొచ్చు, మేము చెప్పొచ్చు అండి. కానీ వద్దు, ఉన్నదేదో ఉన్నది చెప్పేస్తే
కాదు అంతే. ఇది కూడా కలర్ ఎంత బాగుందోనండి. అలా సరదాగా పిల్లలు కూడా కట్టుకోవాలన్నా కట్టుకోవచ్చు.
అసలు చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది.
గ్రీన్ కూడా సూపర్ శారీ.
ఇదిగోనండి.
స్నఫ్.
ఇవి చాలా బాగున్నాయండి, కొత్తగా వచ్చాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అసలు. కొన్ని కొన్ని కలర్స్ అయితే ఈ గ్రీన్ కానీ ఇది కానీ అయితే ఇంకా అసలు 20,000 చీరే.
మెయిన్. ఇది చూడండి అండి, పట్టు పింక్.
అవును,
పింక్ ఫస్ట్ ఓపెన్ చేసిన పింక్ వేరు, ఈ పింక్ వేరు.
ఈ పింక్ వేరు మళ్ళీ.
అసలు ఇదైతే మనం 20,000 రూపీస్ శారీ అనుకోవచ్చండి.
అవును
మేమైనా పెట్టొచ్చండి, ఒక 8,000 వరకు పెట్టొచ్చు.
అవును, ఉంటున్నాయి, అలా ఉన్నాయండి ఇవి.
<laughs> అసలు
సో ఇప్పుడు మనకి లక్ష్మీ శారీస్లో వచ్చే ధర మాత్రం 4950 వరకు మాత్రమే ఉంది.
క్లాత్ చాలా స్మూత్ వచ్చిందండి క్లాత్ మాత్రం అసలుకి.
సో 4950 కదా, 550 అని అంటండి.
4550 అండి.
4550 ప్లస్ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మంచిగా ఉన్నాయండి, క్లాత్ కూడా చాలా బాగుంది. నచ్చిన వారు హాయిగా వెంటనే ఆన్లైన్ ద్వారా మీరు తీసేసుకోవచ్చు. చిన్న శారీస్ అన్నీ కూడా ఎంత బాగున్నాయి చూడండి. చిన్న చిన్న ఫంక్షన్స్కే, మళ్ళీ డైలీ వేర్గా కూడా కాదు.
డైరెక్ట్ ఫంక్షన్స్ కానీ ఇది కూడా అండి.
ఇది ఎంత బాగుంది లక్ష్మి. మరి ఇవన్నీ నేను చూడలేదు, కొత్తగా వచ్చాయేమో.
ఈ కొత్తవి వచ్చినాయండి. ఇవి కూడా మీరు ఒక ఫస్ట్ ఓపెన్ చేసిన ఫ్లోరల్ ఒక్కటే చూసారండి.
అంతే,
అదే ఆ రోజు ఏంటంటే మనం ప్యూర్లు చేస్తున్నామని దాన్ని పక్కకు పెట్టేసాము.
కొంచెం హడావుడి అయిపోయింది. అవును, ప్యూర్లని ఇంకా ప్యూర్లు తగ్గించామండి ఈ వీక్.
అప్పుడు మీరు ఒకటి కావాలని చెప్పి తీసుకెళ్లారండి దాంట్లో.
అంటే మనకు వచ్చే దసరా కదా, ఇంకా ఇప్పటి నుంచి మనం మొదలు పెట్టుకుంటే అప్పటికి వస్తాయి బ్లౌజులు.
అవును.
<laughs> ఇది కూడా చాలా బాగుంది కదా, బెనారసీ పట్టులాగా చక్క బెనారసీ బార్డర్ ఇచ్చారు.
<laughs> చాలా బాగుందండి క్రేప్. అవునండి.
మిడిల్కి వచ్చేటప్పుడు ఇప్పుడు నేను కట్టుకున్న ఫ్యాబ్రిక్ లాంటిదండి. చాలా బ్లౌజ్ ఎలా ఇచ్చారు దీనికి?
అవునండి. బ్లౌజ్ ఇది కూడా చక్కగా బుటీస్ వచ్చినాయండి. చిన్న బార్డర్ ఇచ్చారు.
అసలు బెనారసీ పట్టు చీరే గిఫ్టింగ్ పర్పస్గా కూడా భలే ఉంటుంది శారీ.
అసలు అంతేనండి అసలుకి.
చాలా బాగుంది, మంచి పింక్ అండి, బ్యూటిఫుల్ శారీ.
అవునండి.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయండి ఇవి. అట్లనే ప్రైస్ కూడా
మంచి బేబీ పింక్కి మంచి గ్రీన్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ కలర్ చాలా బాగుంది.
ఇవి 5,500 ఉన్నాయండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 4,650కి వస్తాయండి ఇవి.
4650కి వస్తాయండి. బ్యూటిఫుల్ శారీస్, బెనారసీ బార్డర్, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇది సింగిల్ కలర్ అండి.
ఇది కూడా చాలా బాగుంది, లైట్ కలర్ కదా.
ఇది సింగిల్ కలర్ అండి. ఇది కొంచెం ప్రైస్ సేమ్ ప్రైస్లండి.
మీరు కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసేసుకుని మీరు చక్కగా శారీని బుక్ చేసుకోవచ్చు.
ఇదిగోండి. అది మొత్తం.
అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఇవి కూడా బాగున్నాయి మొత్తం. అసలు మా మిడిల్ ఏజ్ వాళ్ళకైతే పండగే అలా ఉన్నాయి.
అవునండి.
ఇది ఒక చీర కొన్నాను నేను, బ్లౌజ్ రాక కట్టలేదు.
ఇది తీసుకున్నారండి ఆ రోజు.
నేను ఎందుకు తీసుకున్నానంటే లక్ష్మీదేవి అరడజన్ చీరలు చిన్న చీరలు లేవండి, అన్నీ ప్యూర్లు అయిపోయాయి. మామూలుగా అలా తేలిగ్గా కట్టుకుందాం అంటే కనిపించట్లా. సరే లక్ష్మి దగ్గర బాగుంటాయని నేను లక్ష్మి చెప్పాను, పార్సిల్స్ రాగానే నాకు చెప్పమ్మా అన్న. మొన్న హడావుడిగా తీసుకున్నాను, లేకపోతే మొన్న వీడియో చేసి మీకు అందించేదాన్ని. ఇందులో ఈ పింక్ తీసుకున్నానండి, ఇది వస్తుంది కలర్ నాకు చాలా బాగుంది.
అవునండి.
ఇది కూడా మనకి చినియా పట్టులో వస్తుంది కదా, టస్సర్ చందేరి
టసర్ చందేరీనేనండి. ఇంక నన్ను నేమ్ వాడితే కొడతారేమోనండి, నేను ఏం మాట్లాడట్లేదు. నా నేమ్ గురించి ఏం మెన్షన్ చేయట్లా.
<laughs> కదా. రంకట్
ఉన్నాయండో అవి వస్తూనే ఉన్నాయి, నేను చూపిస్తూనే ఉంటా, మీకు తప్పదు.
అవును, కానీ ఇది బాగుంది, డిజైన్ కూడా బాగుంది.
దాంట్లో నచ్చింది కొనుక్కోండి.
టస్సర్ చందేరిలో మనకి మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది.
అవును, చాలా ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకి ఒక్క నిమిషం అండి,
ఇది బార్డర్ వచ్చి మనకి చిన్న చిన్న బుటీస్ తోటి వస్తుందండి. చక్కగా
5950 ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 4850 అండి.
4850లో బెస్ట్ శారీ అండి. ఎంత బాగుందో పట్టు చీర, చక్కగా ప్లెయిన్ నీట్గా ఉంది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. ఒకసారి బ్లౌజ్ చూపిద్దాము. ఇదిగోనండి,
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, హౌస్ వైఫ్, ఇది బ్లౌజ్ హౌస్ వైఫ్స్కి అందరికీ కూడా చాలా బాగుంటుందండి.
ఇదిగోనండి బ్లౌజ్ చక్కగా ఇదండి. తర్వాత ఇదిగో శారీ స్టార్టింగ్ నుంచి కూడా ఈ రంకట్ కాన్సెప్ట్ అనేది స్టార్టింగ్ నుంచి ఉందండి.
మొత్తం డిజైన్ వస్తుంది.
ఎక్కడ ప్లెయిన్ లేదండి, స్టార్టింగ్ నుంచి ఉంది.
అసలు చాలా బాగుంది ఈ శారీ. ప్లస్ రేట్ కూడా మనకి చాలా మంచి రేట్లో ఉందండి, 4850.
మెయిన్
క్లాత్ కూడా చాలా బాగుంది, ఫైన్ క్వాలిటీ. ఇంకా మళ్ళీ మీరు చిన్న చీరలు కదా రేటు బాగోదే, క్లాత్ బాగోదేమో అనుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా మీకు నచ్చిన శారీస్ మీరు తీసుకోవచ్చు. మొత్తం ఇందులో 5 వస్తే నేను ఒక కలర్ తీసేసుకున్నాను, ఇందులో కొంచెం లైట్ వస్తుంది, మిగిలిన 4 శారీస్.
అవునండి.
ఎందుకంటే నాకు చిన్న చీరలు చాలా కష్టం అయిపోయింది ఈ మధ్యన, అన్నీ పెద్ద చీరలు అయిపోయాయి.
అవును,
తేలిగ్గా కట్టుకుందామంటే లేవు. సరే మంచి మంచి చీరలు బాగా వచ్చాయని చెప్పి అలా తీసేసుకున్నా. మీకు కూడా నచ్చితే తీసుకోవచ్చు. ఇది ఒకటి మిస్ అయ్యానండి, బ్లాక్. ఇది ఎంత బాగుందంటే బ్యూటిఫుల్ శారీ.
ఆ రోజు మీరు నచ్చింది అన్నారు.
అవును, అన్ని టైం సరిపోలేదు చూడటానికి.
అవునండి,
ఇదేమో డిజిటల్ ప్రింట్ ఇచ్చి చక్కగా వీవింగ్ బార్డర్ వచ్చిందండి.
అవునండి.
ఇది కూడా మనకి టస్సర్ క్లాత్ లాగా చాలా బాగుంది మెటీరియల్. బార్డర్ ఏమో సాటిన్ బార్డర్ వస్తుంది.
మనకి సాటిన్ బార్డర్ వచ్చిందండి, దాని మీద అంతా కూడా బర్డ్స్ వీవింగ్ వచ్చింది.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ ఇదిగోనండి ప్లెయిన్ ఇచ్చి సాటిన్ బార్డర్ ఇచ్చారు మనకి.
ఓ ప్లెయిన్ బ్లౌజ్.
శారీ
చాలా బాగుంది బ్లాక్ శారీ, బ్యూటిఫుల్ శారీ అండి. ఎక్కువ బ్లాకే వస్తుందేమో ఇది కదా.
ఎంతండి మొత్తం డిజైన్ కూడా మళ్ళీ డిఫరెంట్ అండి.
బ్లాక్ వచ్చి మధ్యలో డిజైన్ మారుతుంది.
ఓన్లీ ఫ్యాబ్రిక్ ఒక్కటే కలుస్తుందండి. ఇది వచ్చేసి మనకి కాస్ట్ కూడా చెప్తానండి, 5950 ఉంది.
చాలా బాగుంది, బాగున్నాయండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 5000కి వస్తుందండి.
5000కి వస్తుందండి. ఎంత బాగుందో శారీ. చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం చక్కగా కట్టుకోవచ్చు. చాలా బాగుంది. మొత్తం 3 శారీస్, 3 వచ్చాయి ఇందులో.
3ఏనండి వచ్చింది, దీంట్లో రావటమే 3నే వచ్చినాయండి.
మీకు నచ్చితే తీసుకోవచ్చు. మళ్ళీ కావాలి అంటే కొంచెం టైం పడుతుంది, మరి చెప్పలేము.
ఈ ఒక్కటి దొరకట్లేదండి అసలుకి, రావట్లా. ఈ టసర్ చందేరీలు అయితే లాస్ట్ టైం ఏదో వీడియోలో అండి చాలా అడిగారు, కానీ వీవర్ అసలు ఆ డిజైనే తీసి కొత్త డిజైన్ పెట్టేశారు.
అంటే డిజైన్ మారుతుందండి, ఫ్యాబ్రిక్ దొరుకుతుంది.
ఫ్యాబ్రిక్ దొరుకుతుంది, ఫ్యాబ్రిక్ దొరుకుతుంది కానీ డిజైన్స్ దొరకట్లేదు.
కానీ ఫైన్ క్వాలిటీ. చిన్నవి మీకు బడ్జెట్ రేంజ్లో 5 లోపు ఫైన్ క్వాలిటీ అండి. ఇప్పుడు నేను ఇది 38 అలా పడినట్టుంది. ఎంత హాయిగా ఉందో చక్కగా చీర తేలిగ్గా కదా.
ఇదే ఫ్లోరల్ కాన్సెప్ట్ వచ్చి మనం వీడియో చేసేటప్పుడు కూడా చెప్పామండి. 2 చేంజ్లో కూడా ఉన్నాయండి, కానీ ఫ్యాబ్రిక్ గుచ్చుకుంటుంది, అది మీకు వచ్చేదాకా తెలియదు, కట్టుకున్నది.
గుచ్చుకుంటుంది. అది గమనించండి మీరు, గుచ్చుకుంటుంది అది.
అది నేను చెప్పింది
ఇది మనకి కంఫర్ట్గా ఉంటుంది, అంతే తేడా.
కంఫర్టబుల్ ఉందండి. అది
సో మీకు కావాలనుకుంటే అవి కాకపోయినా అంతకు మించి ఉన్నాయండో, ఇదే అడగండి, అంతకు మించి ఉన్నాయి శారీస్.
<laughs> ఇది మనకి చినానా క్రేప్లోనేనండి, కొంచెం ఇంకొంచెం ప్యూర్ క్వాలిటీలో మనకి ఇది
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది కదా, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా మనకి రంకట్ డిజైన్ లాగా చాలా బాగా వచ్చిందండి.
మొత్తం
బెనారస్లో ఇవన్నీ కూడా ఫైన్ క్వాలిటీ శారీస్ ఇవి.
ఇదిగోనండి, మీనాకారి బోర్డర్ వస్తుందండి.
నెక్స్ట్ మీనాకారి బోర్డర్,
ఇదంతా కూడా జరీ కూడా నీట్ జరీ అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ బ్రొకెట్ వచ్చేసి అండి, చిన్న బార్డర్ ఇచ్చారండి.
బ్లౌజ్ మంచి బ్లౌజ్ వచ్చింది.
ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఎందుకు చూపించట్లేదంటే ఆల్మోస్ట్ అంతా నీట్గానే ఉంటుందండి.
చాలా బాగుంది శారీ. ఇందులో
కొంచెం చాలా చూపిస్తున్నాం కదా వీడియోస్లో, కొంచెం టైం దొరకదని మేము బ్యాక్ సైడ్ అంత కంప్లీట్గా ఓపెన్ చేయట్లేదు.
అవును,
ఇది ఒక కలర్,
మొత్తం ఓపెన్ చేసి పెడితే వీడియో మన టైం సరిపోదు అంతే.
టైం సరిపోవట్లేదండి, చాలా చేస్తున్నాం కదా మేడం దాంట్లో అండి.
కానీ క్వాలిటీ బాగుంటాయండి, బాధలేదు. చిన్న శారీస్ అన్నీ కూడా క్వాలిటీ బాగుంటాయి.
ఇది 5950 ఉందండి.
చక్కగా
మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 5000కి వస్తుందండి. ఇది 5000కి వస్తుంది.
5000కి వస్తుంది. సో ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇది సెమీ షిఫాన్ అండి. ఇది ప్యూర్ షిఫాన్ జార్జెట్ అనను, కాకపోతే కాన్సెప్ట్ వచ్చేసి మనకి ప్యూర్ షిఫాన్ జార్జెట్ కాన్సెప్ట్ లాగానే ఉంది.
సెమీ, అచ్చా, కడ్డీ జార్జెట్ వస్తుంది, సేమ్ అలాగే ఇచ్చారు.
సేమ్ అండి. ఇది సెమీ షిఫాన్ అనమాట.
సెమీ వస్తుంది. మరీ అంత ప్యూర్లు ఇప్పుడు ప్రస్తుతానికి అవసరం లేదు, చిన్నగా కట్టుకుంటామంటే తీసుకొచ్చండి.
ఇదిగోండి ఇది
ఇట్లా వస్తుంది శారీ అంతా నీట్గా ఉంటుంది, క్లాత్ కూడా బాగుంది.
చాలా బాగుంటుందండి.
కాకపోతే ప్యూర్ ఉన్నట్టే ఉంది ఒక రకంగా.
మనం చెప్పకపోతే ప్యూరే.
అలాగే ఉంది. అవును,
మనం కాన్సెప్ట్ అంతా సేమ్ అదే ఉంది కాబట్టి అండి డిజైను అది అండి.
సేమ్ అలాగే ఇచ్చారు. ప్లస్ అదే లైట్ వెయిట్, కలర్ కాంబినేషన్స్ కూడా అలాగే ఇచ్చారు.
ఓన్లీ మనకి జస్ట్ క్లాత్ పట్టుకుంటేనే తెలుస్తుందండి.
అంతే అంతే అంతే.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి.
కానీ ఒకటి రెండు సార్లు సరదా కిట్టి పార్టీస్కి వాటి కట్టుకోవడానికి బాగుంటుందండి.
ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ జార్జెట్స్ చాలా అడుగుతున్నారండి, అందుకనే సరే ఆపేద్దాము జార్జెట్స్ వద్దనుకున్నాను, కానీ మళ్ళీ వాళ్ళ కోసమే తెప్పించానండి.
అవును,
ఇవి 5,500 ఉందండి మనకి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 4,250 అండి.
4250కి మీకు ఈ శారీస్ వస్తాయి.
ప్యూర్ సిల్వర్ కడ్డీ జార్జెట్ అయితే 7 చేంజ్ ఉన్నాయండి స్టార్టింగ్ ప్రైస్. అవి ప్యూర్ కావాలంటే 7 చేంజ్ నుంచే స్టార్ట్ అవుతున్నాయండి.
7 పైనే ఉంటున్నాయి. అవును,
ఇవి సెమీ అని
దాని మీద ఇవి ప్రీమియం క్వాలిటీ. అంత వద్దు అని అనుకుంటే ఈ బడ్జెట్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇవి కూడా చాలా బాగుంటాయి. సెమీ అంటే సెమీ కాదు, ప్రీమియం క్వాలిటీలా వస్తాయి.
మరీ 2000 అట్లా కాదండి ఇవి.
కాదు, మరీ సెమీ కాదు, మంచి క్వాలిటీ.
ఇదొక
సో ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇదిగోండి
మనకి ఇచ్చే ధర 4250కి వస్తుంది.
250 అండి.
4250 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒకటి చాలా బాగుంది మళ్ళీ కదా, చాలా బాగుంది ఇది కూడా.
టస్సర్ చందేరీలో ఫ్లోరల్ కాన్సెప్ట్ అండి, మొత్తం కొత్త డిజైన్ అండి ఇది.
టస్సర చందేరిలో మరొక డిజైన్ కదా, అది బాగుంది. ఇంతకుముందు చూపించింది బాగుంది, ఇది కూడా బాగుంది.
అవును
చాలా బాగున్నాయండి ఇవి. ఈ టస్సర్ చందేరి క్లాత్ బాగుంటుందండి. నేను కూడా చాలా కట్టాను. లైట్ వెయిట్ ప్లస్ రేట్ తక్కువ, చూడగానే పట్టు చీర కట్టుకున్నట్టు ఉంటుంది.
అవును,
మనం డ్రై వాష్ చేయించిన కొద్దీ కూడా చీర బాగుంటుంది
చాలా బాగుంటుందండి చీర. దాంట్లో కూడా ఇంకొంచెం ప్యూర్ క్వాలిటీ అండి ఇది. డిజిటల్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
కదా.
పళ్ళు చిన్న క్రష్ లైన్ పళ్ళు లాగా వచ్చిందండి.
చిన్న పళ్ళు,
కొంచెం మనం రెగ్యులర్గా ఇచ్చే టసర్ చందేరి ఉంది చూసారండి, దాని మీద కూడా ఇంకొంచెం ఒక స్టెప్ ఎక్కువ అనమాట, అంతేనండి.
అవును, క్వాలిటీ తెలుస్తుంది.
ఇవి మనకి బార్డర్ కూడా పట్టు బార్డర్ లాగా వస్తుందండి. ఇది వచ్చేసి ఇవి మనకి 6,500 ఉన్నాయండి.
ఇవి
ఆఫ్టర్ డిస్కౌంట్ 5,500కి వస్తాయండి ఇవి.
5,500కి మీకు ఈ శారీస్ వస్తాయండి. క్లాత్ బాగుంది, ఇంకా కొంచెం ఫైన్ క్వాలిటీలో ఉంది.
ఆ!
ఇది ఏమో మనకి పట్టు బోర్డర్ స్టైల్లో ఇచ్చారు.
అవును.
పట్టు కొంచెం మినిమం మీడియం పట్టు, ఇది ప్యూర్ అని చెప్పను కానీ మీడియం పట్టు వస్తుంది.
ఆ! అవునండి.
చాలా బాగుంది. ఆరెంజ్లో రెండు ఉన్నాయి,
ఆరెంజ్‌లో అవునండి. 2 డిజైన్స్ ఉన్నాయి.
టెన్షన్ అక్కర్లేకుండా కదా.
అంతే. అవునండి.
ఇది ఒక కలర్ కూడా బాగుంది. టస్సర్ చందేరి బాగుంటున్నాయి లక్ష్మి. ఇప్పుడు మా ఏజ్ వాళ్ళకి ఒక రకంగా 50 to 60 ఫ్యాన్సీ చీర ఒక మంచిది కావాలనుకుంటే ఇది ప్లాన్ చేసుకోవచ్చండి.
అస్సలు ఇక్కడికొచ్చిన వాళ్ళు గూడా అండి, ఇంటికొచ్చిన వాళ్ళు గూడా కంపల్సరీ ఇదొక చీర ఏదో ఒక డిజైన్‌లో అయితే పట్టుకొని ఎళ్ళిపోతున్నారండి.
ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ బాగుంటున్నాయి, పలుచుగా లేదు, పట్టుకట్టినట్టు ఉంటుంది, మంచి బడ్జెట్లోనూ వస్తుంది.
ఆ! అవునండి. కరెక్ట్.
అలా మనకి చక్కగా యూజ్ అవుతుందండి.
ఇదిగోనండి.
సో ఇన్ని కలర్స్ ఉన్నాయి.
మొత్తము.
మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు పిక్ పెట్టండి, మీకు చక్కగా వాళ్ళు బుక్ చేసి పంపిస్తారు. ఒకవేళ చూడాలి ఎక్కువ కావాలనుకున్నా కూడా మీరు లక్ష్మితో, ఎందుకంటే టస్సర్ చందేరి తను చాలా తెప్పిస్తోంది వందల సంఖ్యలో. ఎవరికైనా ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఎవరికన్నా గిఫ్ట్ ఐటెమ్ కావాలన్నా చక్కగా అండి.
శారీ బిజినెస్ వాళ్ళు కూడా కావాలన్నా మీరు లక్ష్మిని అప్రోచ్ అవ్వచ్చు.
ఆ! నేను మీకు వీడియోస్ తీసి పంపిద్దాం అనుకుంటున్నాను గానండి, ఛానల్‌లో హోల్‌సేల్ వాళ్ళు ఇష్టపడరు కదా! మీకు తెలిసిందే కదండీ! ఎవరు ఇష్టపడరు.
అది కాకపోతే వాళ్ళు కూడా ఒకసారి వీడియో కలిస్తే బాగుంటుంది కదా.
హోల్‌సేల్ వాళ్ళు. ఆ! కాకపోతే
ఎక్కడెక్కడ ఏ ఏ ఊర్ల నుంచి వస్తారు?
మనకి హన్మకొండ, తిరుపతి ఇంకా వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తారండి. లోకల్ వాళ్ళు వస్తున్నారు.
మరి అలా ఇంకా మీరు కూడా ఇంకా పెంచుకోవాలి ఇలాంటి ఫ్యాన్సీ అంటే ప్యూర్లు వద్దు, మేము ఫ్యాన్సీలు చిన్నగా చేసుకుంటాం బిజినెస్ అనుకునేవారు కూడా లక్ష్మి హెల్ప్ మీరు తీసుకోవచ్చు.
ఆ!
ఇలాంటివి ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటుందండి మీకు. ఆల్మోస్ట్ ప్రతి 10 డేస్కి వెరైటీస్ మారిపోతూ ఉంటాయి.
అసలు శ్రావణంలో మీకు కొన్ని ఇవ్వకపోవటానికి కూడా కారణం హోల్‌సేలే నాకు.
హోల్సేల్ పట్టుపోయాయి <laughs> పోన్లేదు.
అయిపోయినియి. <laughs> అవేంటంటే అప్పుడు ఫుల్ రైన్స్ పడుతున్నాయండి.
కాకపోతే మరి మా అవును దొరకలేదు, కరెక్ట్.
డబల్ డబల్ తెప్పిద్దామని దొరకలేదు అప్పుడు నాకు. ఫినిషింగ్ అవ్వట్లేదు.
అవును
అయ్యేసరికి అవి ఉన్నాయి, మళ్ళీ వాళ్ళు కూడా సేల్ చేసుకోవాలి కదా! వాళ్ళు మనల్ని నమ్ముకునే ఉన్నారు కదా!
అదే కదా.
అందుకని చెప్పేసి ఇచ్చేసాను.
అవును
సరేలే మనం ఎట్లన్నా సరే లాగిచ్చేద్దాంలే అని చెప్పేసి.
అవును
అందుకు నాకు మీకు చిన్నయి అసలు నేను ఇవ్వలేకపోయానండి నేను.
ఇవ్వలేకపోయాం. ప్లస్ మనం ప్యూర్లు ఎక్కువ చేసామండి.
ఎక్కువ చేశామండి అసలకి.
సో దానికి రెస్పాన్స్ చాలా బాగుంది.
హ్మ్.
ప్యూర్లకి ఎప్పుడూ ఉంటాయండి స్టోర్లో, ఎప్పుడు కూడా ఇవన్నీ ప్యూర్లే, ఎప్పుడు కావాలన్నా దొరుకుతాయి. మీకు కోరాలో అద్భుతమైన డిజైన్స్ దొరుకుతాయి, ఎప్పుడు లేటెస్ట్ వచ్చినా తన దగ్గర దొరికేస్తాయి. ఇంకా అసలు జూట్ ప్యూర్ ఖాదీలు టిష్యూ తోటి కొత్త కొత్త చాలా వచ్చాయండి. మరి నా వీడియో వరకు ఉంటాయో వాళ్ళ స్టోర్లో అయిపోతాయో తెలీదు. ఈలోగా కావాలనుకున్న వాళ్ళు మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఆ! రమ్మ.
ఇది కూడా క్లాత్ బాగుంది లక్ష్మి, జూట్లోనే ఎంత బాగుందో,
ఇది టస్సర్ జూట్‌లోనండి. టస్సర్ జూట్‌లో తక్కువ కాస్ట్ కాకుండా, మరీ ఎక్కువ కాస్ట్ కాకుండా కొంచెం దాని తర్వాత మీడియం క్వాలిటీ అనుకోండి ఇది.
మీడియంగా వచ్చింది.
చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్. నేను చాలా సార్లు అమ్మాం కానీ మళ్ళీ చాలా మంది అడుగుతున్నారు మన వీడియోల నుంచి, చాలా మంది నాకు పర్సనల్ మెసేజెస్ పెడుతున్నారండి.
బాగుంటున్నాయిలే ఈ చీరలు.
టస్సర్ జూట్‌లో శారీస్ తెప్పించండి, టస్సర్ జూట్‌లో శారీస్ తెప్పించండి అని.
అవును, ఎందుకంటే ఇది హాయిగా నీకు మరి ఎండ టైంలో కూడా కట్టచ్చు, మరీ ఇరిటేటింగ్గా ఏముండదు, తేలిగ్గా ఉంటుంది చూడటానికి.
అవును. అవునండి.
ఏ తిరుపతిలో ఊర్లు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది.
చక్కగా అండి. ఇదంతా కూడా మీనాకారి కాన్సెప్ట్ అండి.
ఎంతవరకు ఉండొచ్చు.
ఇదంతా కూడా శారీ.
ఇది కూడా మన కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బాగుంటాయి ఈ శారీస్.
ఇది మనకి 4,550కి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్.
బాగున్నాయండి. 4,550కి వస్తాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఇదొకటి.
మంచి కలర్స్, 4 కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే 4 బాగున్నాయి, 4 రంగులు కూడా బాగున్నాయి.
4 కలర్స్ 4 కలర్స్ కూడా. అవునండి.
సో మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
తర్వాత
ఇక లాస్ట్ ఇలా చూస్తే స్టోర్లో చాలా ఉన్నాయండి. మన వీడియో లెంత్ కారణంగా నేను ఎక్కువ ఇవ్వలేకపోతాను. అక్కడికి కూడా చాలా ఎక్కువ కవర్ చేశాను శారీస్ నేను. మీకు ఇంకా కావాలనుకున్నా కూడా మీరు స్టోర్ వారిని సంప్రదించవచ్చు. ఇది కూడా బాగుంది లక్ష్మి,
ఇది ఇది కొంచెము చినియాలోనే కొత్త ఫ్యాబ్రిక్ అండి ఇది. మన రెగ్యులర్ చినియా లాగా అనిపించదు చూడండి అండి.
చాలా బాగుంది అసలు. నాకైతే షూట్స్కు భలే ఉంటుంది తేలిగ్గా కదా, ఎందుకంటే మరీ అస్తమాను పట్లు కట్టలేకపోతున్నాను.
<chuckles> సూపర్ అండి. <laughs> అవును. అవునండి.
చాలా బాగుంది. ఇది ఒక కలర్ కావాలి నాకు కూడా, చాలా బాగుంది.
తీసుకోండి, చాలా బాగున్నాయి. కలర్స్ కూడా 6 కలర్స్ దాకా వచ్చినట్టున్నాయండి.
ప్లస్ ఇంకోటి ఏంటంటే చిన్న బార్డర్ వచ్చి ఇక్కడ మోటివ్ ఇవి మనకి ఇవి బుటీస్ చాలా అందంగా వచ్చాయి, చాలా బాగుంది.
పెద్దది మనకి బూటీ లాగా వచ్చిందండి. అవును. మధ్యలో కూడా చిన్న మీనాకారి కాన్సెప్ట్ అండి ఇదంతా కూడా.
అవును,
తర్వాత బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగా ఇచ్చారు అసలుకి. సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అండి ఇదంతా.
థ్రెడ్ వర్క్లా వచ్చింది, సెల్ఫ్ ఎంబోజ్ వచ్చి చాలా అందంగా ఉందండి.
దాంట్లోనే మనకి సెల్ఫ్ ఎంబోజ్ వచ్చేసి దాంట్లో కూడా మళ్ళీ ఇట్లా మనకు రౌండ్ లాగా తీశారండి డిజైన్ కూడా చాలా బాగుంది.
అవును, చాలా బాగుంది, మంచిగా వచ్చే కలర్ కాంబినేషన్ బాగుందండి.
ఇది శారీ అంతా కూడా మనకి.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది 6,950 ఉందండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 6,250కి వస్తుందండి ఇది.
6,250. నేను కూడా 6 రేంజే అనుకున్నాను ఈ చీర, ఎందుకంటే క్వాలిటీని బట్టి అర్థమైపోతుందండి.
ఇదిగోనండి మెటీరియల్ అటువంటిదండి. అవునండి.
మనకి చినియాలో మంచి క్వాలిటీ పట్టిది. మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇదిగోనండి మంచి కాంబినేషన్ అండి ఇది కూడా కాంబినేషన్.
ఇది కూడా బాగుంది. లక్ష్మీస్ శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేయొచ్చు. ఇలాంటి చిన్న చీరలు మీకు ఇంకా కొత్త కొత్తవి కావాలి, శారీ బిజినెస్ నిమిత్తం మీరు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలనుకునే హోల్సేల్ వాళ్ళు కూడా సంప్రదించవచ్చు. క్వాలిటీ మంచిది ఇస్తుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే మనకి కావాలి అని అనుకున్నా, ఎన్ని కావాలనుకున్నా కూడా వాళ్ళు సప్లై చేస్తారు. చిన్నవైతే చాలా బాగుంటాయండి. నేను కట్టుకున్నా, కాకపోతే ఇది అడగండి, ఇది దొరకచ్చో దొరకకపోవచ్చో.
<laughs>
చూపించిన అన్నీ అయితే మాత్రం చాలా బాగున్నాయి.
బ్లూ అండి.
ఒకవేళ ఉంటే మాత్రం తన కలర్స్ ఉంటే మీకు పెడతారు కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.